ఈ ప్రపంచంలోనే అత్యధికంగా వర్షపాతం నమోదయ్యే ప్రాంతంలో వర్షాలు తగ్గాక మాత్రం త్రాగే నీరు కొరత ఎక్కువగా ఉంటుందంట. ఆ ప్లేస్ ఏదో మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. మీరు కనుక కరెక్ట్గా గెస్ చేయలేకపోతే మాత్రం ఈ వీడియోకి ఒక లైక్ వేసుకుని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన డీల్ గుర్తుపెట్టుకుంటారనే అనుకుంటున్నాను. ఇప్పుడిప్పుడే నెమ్మదిగా ఎండలు తగ్గి వర్షాలు పడుతూ ఉన్నాయి. వర్షాకాలం వచ్చిందంటే చాలు మేఘాలయలోని మౌసిన్రమ్ అనే గ్రామం పేరు ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇది ప్రపంచంలోనే అత్యధిక వర్షపాతం నమోదయ్యే ప్రాంతం కింద గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోకి ఎక్కింది. ఇక్కడ సగటున ఏడాదికి పదకొండు పాయింట్ ఎనిమిది మీటర్ల వర్షపాతం నమోదవుతుంది. అందుకేనేమో దీన్ని వరల్డ్స్ వెట్టెస్ట్ ప్లేస్గా కూడా పిలుస్తూ ఉంటారు. కాశీ హిల్స్ పైన ఉండే ఈ గ్రామంలో మేఘాలు మనుషుల్ని తాకుతూ ముందుకెళ్తూ ఉంటాయి. అంత వర్షపాతం నమోదైనప్పటికీ సరిగ్గా వాటర్ని నిల్వ చేసుకోలేకపోవడం వల్ల ఆ ప్రాంతంలో త్రాగునీరు కొరత అనేది ఎక్కువగా ఉంటుందంట. ఇంతకీ మీరేమని గెస్ చేశారు? మన డీల్ గుర్తుపెట్టుకుంటారుగా, సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.